పొడిసింది పొద్దు, చెదిరింది బొట్టు, వలవల ఏడుస్తుంటివి. చెదిరింది గూడు, మిగిలింది గోడు, నీ తోడు వెళ్ళిపోయినది. తల్లడిల్లిపోతున్నావే గుండెలు బాదుకుంటూ, తల్లిలా చూసేవాడే నీకే లేడంటూ. ఎన్నెన్ని బాధలే బంగారు మాలచ్చిమి నీకే, నీ నవ్వు చూసే నేను మురిసిపోయినా గాని ఆ నవ్వు లేదే. నీ మంచి కోరి నేను దూరమైనా గాని ఎన్ని బాధలే, నీ నవ్వు చూసి నేను మురిసిపోయినా గాని ఆ నవ్వు లేదే. నీ మంచి కోరి నేను దూరమైనా గాని ఎన్ని బాధలే. పొడిసింది పొద్దు, సెరిగింది బొట్టు, వలవల ఏడుస్తుంటివి. చెదిరింది గూడు, మిగిలింది గోడు, నీ తోడే వెళ్ళిపోయినది. తల్లడిల్లిపోతున్నావే గుండెలు బాదుకుంటూ, తల్లిలా చూసేవాడే నీకే లేడంటూ. ఎన్నెన్ని బాధలే బంగారు మాలచ్చిమి నీకే, నీ నవ్వు చూసి నేను మురిసిపోయినా గాని ఆ నవ్వు లేదే. నీ మంచి కోరి నేను దూరమైనా గాని ఎన్ని బాధలే, నీ నవ్వు చూసి నేను మురిసిపోయినా గాని ఆ నవ్వు లేదే. నీ మంచి కోరి నేను దూరమైనా గాని అన్ని బాధలే.